Hi viewers, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. కేవలం మరో ఐదు రోజుల్లో రాజాసాబ్ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మారుతి దర్శకత్వంలో రెబల్ స్టార్ ప్రభాస్ టైటిల్ రోల్ పోషిస్తున్న ఈ చిత్రాన్ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఈ సినిమాకి క్రేజ్ రోజు రోజుకి పెరుగుతుంది. అఫ్కోర్స్ ఇంకో నాలుగైదు రోజులు మాత్రమే ఉంది. మొన్న విడుదలైనటువంటి టూ పాయింట్ ఓ ట్రైలర్ తోటి ఈ సినిమా మీద ఉన్నటువంటి అంచనాలు విపరీతంగా పెరిగాయి. అంతకుముందు రిలీజ్ అయినటువంటి ట్రైలర్కి కొంత మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. కానీ ఈ టూ పాయింట్ ఓ పేరుతో రిలీజ్ చేసినటువంటి ట్రైలర్కి మాత్రం ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చిందని మనం చెప్పొచ్చు. ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ తోటి ఒక బజ్ అయితే క్రియేట్ అయిందో, అంతకుముందు వరకు లేనటువంటి ఒక పాజిటివ్ బజ్ విపరీతంగా ఈ సినిమాకి వచ్చింది. అంటే ప్రభాస్ అటు ఫౌజీ సినిమా, ఇటు స్పిరిట్ సినిమా షూటింగ్లతో బిజీగా ఉండడం వల్ల ఈ సినిమా ప్రమోషన్స్ కోసం ప్రత్యేకంగా ఆయన టైం కేటాయించలేనటువంటి పరిస్థితుల్లో ఓన్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మాత్రమే ఆయన రావడం జరిగింది. కానీ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ తోటే మొత్తం సినిమాకి హైప్ వచ్చేలాగా ఆయన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. అంటే ఆయన అంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఎక్కువసేపు మాట్లాడాడు. అంటే తను ఇంకా ఫర్దర్గా తను ఈ సినిమా ప్రమోషన్స్ కోసం కేటాయించే టైం కేటాయించలేని పరిస్థితి ఉందని తనకు తెలుసు కాబట్టి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ని ప్రాపర్గా ఆయన యూటిలైజ్ చేసుకొని అటు ఫ్యాన్స్కి అప్పీల్ చేయడం కానీ, సినిమా గురించి మొత్తం హీరోయిన్ గురించి, ప్రొడ్యూసర్ గురించి, డైరెక్టర్ గురించి, అందరి గురించి వివరంగా మాట్లాడాడు. ఆయన అంతసేపు అంతకుముందు ఎప్పుడు కూడా బాహుబలి కానీ లేకపోతే వేరే సినిమా ఫంక్షన్స్లో ఏ ఫంక్షన్స్లో కూడా అంత ఇదిగా ఆయన మాట్లాడలేదు. దానికే ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఫిదా అయిపోయారు. ఆ సందర్భంగా ముఖ్యంగా సీనియర్స్ గురించి ఆయన వ్యక్తం చేసినటువంటిది సీనియర్స్ సీనియర్సే, సీనియర్స్ తర్వాతే మనం అని చెప్పి ఆయన అనడం కూడా అందరు ఫ్యాన్స్ మనసులో దోచుకుంది. అంటే ఈ స్పిరిట్ సినిమా సంబంధించి ఆడియో గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడు సందీప్ రెడ్డి వంగ ఒక ఒక ట్యాగ్ లైన్ ఒకటి ఇచ్చాడు. అదేంటంటే the biggest super star of India అని చెప్పి. దాంతో చాలామంది ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. అంటే బాలీవుడ్లో కానీ కోలీవుడ్లో కానీ అన్ని చోట్ల కూడా ఈ సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ని అలా డిక్లేర్ చేయడం the biggest super star of India అని చెప్పి అందరూ కొంత హర్ట్ అయ్యారు. దాన్ని మొత్తం తుడిచి తుడిచేసింది మన ప్రభాస్ చేసినటువంటి ప్రసంగం. అంటే సీనియర్స్ తర్వాతే మనం సీనియర్స్ని మనం రెస్పెక్ట్ చేయాలి అని చెప్పి ఆయన ఏదైతే మాట్లాడాడో, అలాగే జూనియర్స్ సినిమాలు కూడా ఆడాలి, అన్ని సినిమాలు ఆడితేనే ఈ మన ఇండస్ట్రీకి మనుగడ బా బాగుంటుంది, ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా పచ్చగా ఉంటారు అని చెప్పి ఆయన ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ అందరినీ ఫిదా చేస్తుంది. ముఖ్యంగా అంటే అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా కూడా ఉండాలని అది ఆయన ఏదైతే చెప్పాడో అది అసలు అంటే జనాల్లోకి భయంకరంగా పాజిటివ్గా వెళ్ళిపోయింది. అక్కడి నుంచి ఈ సినిమా బజ్, రాజాసాబ్ అంత ముందు వరకు లేనటువంటి బజ్ ఒక విపరీతంగా క్రియేట్ అయ్యి అది రోజు రోజుకి పెరుగుతా వచ్చింది. అంటే ఏంటిది పాన్ ఇండియా సినిమా, ప్రభాస్ నటించే ఒక పాన్ ఇండియా సినిమాకి అసలు పబ్లిసిటీ లేదేంటి అది ఇది అని చెప్పి అనుకున్న వాళ్ళు కాస్త అవసరం లేదు, ఈ సినిమాకి ప్రత్యేకమైనటువంటి ప్రమోషన్ అవసరం లేదు, ఆ సినిమానే ఆ సినిమానే తనకు దీనికి బ్రాండ్ అంబాసిడర్గా అయ్యి ముందుకు తీసుకెళ్ళిపోద్ది అని చెప్పి ఒక నమ్మకం కలిగించింది. ముఖ్యంగా ఇటువంటి సినిమా చేసి తను చాలా సంవత్సరాలు అయిపోయింది. అంటే బాహుబలి తర్వాత మధ్యలో రాధేశ్యామ్ మినహాయిస్తే అన్నీ కూడా ఆయన కొంచెం సీరియస్ ఫిల్మ్స్ చేసుకొచ్చాడు. అందుకని కల్కిలో కొంత ఆయన కామిక్గా ఉండేలాగా ఆయన క్యారెక్టర్ని డిజైన్ చేయడం జరిగింది నాగశ్విన్. అది జనాల్లోకి అందరికీ బాగా వెళ్ళింది. ఆ సినిమా విజయంలో ప్రభాస్ క్యారెక్టరైజేషన్ కూడా ఒక కీలక పాత్ర పోషించింది పోషించిందని చెప్పొచ్చు. కానీ ఇది అవుట్ అండ్ అవుట్ ఒక ఎంటర్టైనింగ్ వేలో, అంటే అటు సెంటిమెంటు, ఎమోషను, ప్రభాస్ చెప్పినట్టు గ్రాండ్ మదర్ గ్రాండ్ సన్ మధ్య ఉండే ఒక బ్యూటిఫుల్ సెంటిమెంటు, ఎమోషన్స్ అవి అవి ఉంటూనే అందులో హారర్ ఉంది, డ్రామా ఉంది, what not అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ముగ్గురు అందమైనటువంటి హీరోయిన్లు ఉన్నారు, నిధి అగర్వాల్, రిద్ధి, ఇంకొక అమ్మాయి, ఇలా ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. కొంతమంది కాస్టింగ్ ఉంది. తమన్ బ్యా మ్యూజిక్, తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఎటువంటి మ్యాజిక్ చేస్తాడో మనందరికీ తెలిసిందే కాబట్టి తమన్ ఉన్నాడు. ముఖ్యంగా వీటన్నిటికంటే అంటే తనకు దొరికినటువంటి ఒక ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీంతో ఒక చాలా పెద్ద హిట్ కొట్టి దర్శకుడిగా తన రేంజ్ని ఒక పది పదిహేను మెట్లు పది పదిహేను రెట్లు రేంజ్కి వెళ్ళేలాగా తను చేయాలి. ఈ అవకాశాన్ని ఎట్టి బస్సులో వదులుకోకూడదన్న కసి మారుతిలో మనకి కనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఇది పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ముఖ్యంగా ప్రభాస్ని అంటే ఒక డార్లింగ్ సినిమాలోనో, ఒక మిర్చిలోనో, ఒక మిస్టర్ పర్ఫెక్ట్లోనో చూ చూసినప్పుడు ఎలాగైతే ఫ్యాన్స్ అందరూ కూడా ఎంజాయ్ చేశారో ఆ విధంగా ప్రభాస్ లుక్స్ కానీ, అతని పర్ఫార్మెన్స్ కానీ, అతని కొంచెం కామిక్ టై టైమింగ్ కానీ ఇవన్నీ ఉండడం అనేది ఇప్పుడు ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్ అవబోతుంది. అలాగే యాక్చువల్గా రేపు మొన్న జనవరి ఫస్ట్కి విడుదలైనటువంటి స్పిరిట్ పోస్టర్ ఎటువంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో మనం చూస్తున్నాం. ఇప్పటికి కూడా అది ట్రెండింగ్లోనే ఉంది. ఇంకా ఇంకా చెప్పాలంటే అదే పోస్టర్ని అంటే వేరే వేరే డైరెక్టర్స్ అయితే ఎలాగా డిజైన్ చేసి ఉంటారో చేసి ఉండేవాళ్ళు అని చెప్పి వాళ్ళ వాళ్ళ క్రియేటివిటీ ఎంత క్రియేటివిటీకి పదును పెట్టి పోస్టర్ డిజైన్ చేసి బయటకు వదులుతున్నారు. అవి నిజంగా చాలా అంటే చూడగానే మన పెదాల మీద నవ్వు విరిసేలాగా ఉన్నాయి. సో అది క్రియేట్ చేసినటువంటి సెన్సేషన్ మామూలు సెన్సేషన్ కాదు. అంటే ఒక పోస్టర్ కూడా ఇంత సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అనే రేంజ్లో ఆ పోస్టర్ ఉంది, స్పిరిట్ పోస్టర్. అంటే ఇంకా ఏదైతే బాహుబలి తర్వాత ప్రభాస్ సినిమాల ఎంపికలో కొంచెం జాగ్రత్తలు తీసుకోలేదనే ఒక చిన్న అసంతృప్తి అభిమానుల్లో ఉందో, అసంతృప్తి మొత్తం మటుమాయమైపోయేలాగా ఇది కదా మనోడు చేయాల్సినటువంటి, మన రాజాసాబ్ చేయాల్సినటువంటి సినిమా ఇది కదా అని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యే ఇది. అలాగే ఇప్పుడు ఫౌజీ సినిమా కూడా విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. సో ఈ రెండు సినిమాలతోటి ప్రభాస్ రేంజ్ ఎక్కడికో వెళ్తుందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఏదైతే సందీప్ రెడ్డి వంగ అనౌన్స్ చేసాడో the biggest super star of India అని చెప్పి, దానికి జస్టిఫై చేసేలాగా యానిమల్ సినిమా ఉంటుంది, అలాగే ఫౌజీ సినిమా కూడా ఉంటుందని మనం చెప్పొచ్చు. అలాగే ఈవెన్ రాజాసాబ్ కూడా, Rajasaab trailer two point O trailer చూస్తే అదొక రేంజ్లో ఉంది. డెఫినెట్గా ఈ సినిమా ఏదో మ్యాజిక్ చేసేలాగా ఉంది, చాలా పెద్ద హిట్ కొట్టేలాగా ఉంది అని చెప్పి ఆ నమ్మకాన్ని కలిగించినటువంటి ట్రైలర్ అది. అంటే ఒక సలార్, ఒక కల్కి తర్వాత ఈ సినిమాతో Prabhas, rebel star Prabhas hattrick కొట్టబోతున్నాడని అయితే అందరూ కూడా ఆయన ఫ్యాన్స్తో పాటు మిగతా జనరల్ ఆడియన్స్ కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. రేపు జనవరి తొమ్మిదిన, అంటే జనవరి ఎనిమిదిన ఎనిమిది సాయంత్రం నుంచే ప్రీమియర్స్ అవి స్టార్ట్ అవుతాయి కాబట్టి కేవలం మరో నాలుగు రోజుల్లోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ఈ సినిమా ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు సినిమా లవర్స్ అందరినీ కూడా విపరీతంగా ఎంటర్టైన్ చేసి ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఆరుకి ఒక గొప్ప బిగినింగ్, ఒక గొప్ప శుభారంభాన్ని ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.